Welcome back to our channel. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా అయితే అయినాయి. ఇంకా వీటిని ప్లేట్లో తీసుకుంటున్నా. ఇంకా ఎగ్స్ అయితే బాగా గోల్డెన్ కలర్ అయితే ఫ్రై చేసుకున్నానండి, తీసుకుంటున్నా ప్లేట్లోకి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మనకు ఇంకా ఉడికిందనమాట. ఇలా ఉడికింది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేస్తున్నానండి.
ఏం చేస్తావు అన్నేం కవరు ఎగ్స్ ఏమో.
ఏం చేస్తాం గెస్ చేయండి మరి.
ఆ?
ఎగ్స్ ఉన్నాయి, పక్కన కవర్ ఉన్నాయి, పక్కన ఉల్లిగడ్డలు టమాటాలు ఉన్నాయి.
కవర్ చూపిస్తే చెప్తా.
కవరా?
ఆ, కవర్లో ఏమున్నాయి?
స్మెల్ రావటం లేదు నీకు?
వస్తుంది, ఏదో స్మెల్ వస్తుంది.
వస్తుందా? ఏదో స్మెల్ వస్తుంది.
ఆ, మళ్ళా. ఆ,
గుడ్లు ఉన్నాయా? ఎండు చేపల Egg curry చేస్తున్నా.
చేపలు ఎగ్ కాంబినేషన్లో.
కాంబినేషన్లో ఎండు చేపల Egg curry.
ఆ,
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా కర్రీ వచ్చేసి ఎండు చేపల Egg curry. దానికి కావాల్సినవి ఎండు చేపలు, ఎగ్, ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఎగ్స్ కూడా ఉడికించుకుందాము. ఇంకా వాటర్ వేసేసి ఎగ్స్ అయితే ఉడికించుకుంటానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒట్టి చేపలు వేయించడానికి పెన్నం అయితే పెట్టుకున్నాను. బాగా ఫ్రై చేసుకున్నాక మనం వేడి నీళ్ళలో కడుక్కోవాలండి చేపల్ని. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది రాదనమాట ఫిష్.
చూడండి, మనకు ఫ్రై అయితే అయినాయి. ఇంకా వీటిని ప్లేట్లో తీసుకుంటున్నా. ఇంకా పెన్నం పైనే పెన్నం అయితే తుడుచుకొని పెన్నం పైనే ఎగ్స్ అయితే వేయించుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఎగ్స్కి అయితే ఇలా ఘాటు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా అన్నీ మొత్తం ఇలా పెట్టేసుకోవాలండి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మసాలా కూడా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ముందుగా కొద్దిగా పసుపు అయితే వేస్తున్నానండి. పసుపు వేసుకున్నాక ఇంకా ఎగ్స్ అయితే వేసుకుంటున్నా. బాగా ఫ్రై చేసుకోవాలండి మనం. చూడండి, ఇలా ఫ్రై కావాలి మనకు ఎగ్స్. ఇంకా ఎగ్స్ అయితే బాగా గోల్డెన్ కలర్ అయితే ఫ్రై చేసుకున్నానండి. తీసుకుంటున్నా ప్లేట్లోకి. ఇప్పుడు చూడండి, గిన్నెలోకి వేసుకొని మనం బాగా వేడి నీళ్ళు, మరిగే నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచాలి. ఇంకా పోపు అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ముందుగా జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగాలండి. మనము మనకు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. కొద్దిగా సాల్ట్. ఇందులోకి ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి కదండి. ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి మనం. చూడండి, ఇప్పుడు పచ్చివాసన అయితే పోయింది. ఇందులోకి టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను.
ఈ కర్రీలోకి టమోటాలు ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి, ఎక్కువ ఉంటే. నేను ఇక్కడ మూడు దాకా అయితే తీసుకున్నా. మనకి టమోటాలు బాగా మగ్గాలండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం టమోటో. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఒకసారి అప్పుడే బాగా కడుక్కున్నానండి వేడి వాటర్లో. ఇంకా తీసేసుకుందాం. ఇప్పుడు
అలానే వదిలేస్తే మెత్తగా అయిపోతుంది.
మెత్తగా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే టమోటాలు అయితే సాఫ్ట్ అయిపోయినాయి చూడండి మనకు. ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం అన్నీ వేసుకుందామండి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత కారం అయితే వేస్తున్నానండి. డ్రై ఫిష్ కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది బాగా. ఉప్పు ఫస్ట్ కొద్దిగా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేస్తున్నానండి, తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. కొద్దిగా ధనియా పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకా ముందుగా వేడి నీళ్ళలో కడిగి పెట్టుకున్న ఫిష్ అయితే వేస్తున్నా. అంతా ఇలా కలుపుకొని మనం గ్రేవీకి సరిపడినంత అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, మనం కర్రీకి సరిపడినంత అయితే వాటర్ అయితే వేసుకున్నానండి నేను. కొంచెం రసం ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ ఫ్రై లేకుండా డ్రైగా లేకుండా. మనం ఇందులోకి ఎగ్ కూడా వేయాలి కాబట్టి ఇంకా ఇవైతే ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకాలండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మనకు ఇంకా ఉడికిందనమాట ఫిష్ అయితే. చూడండి, ఇలా ఉడికింది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేస్తున్నానండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, ఇంకా మనకు ఎండు చేపల Egg curry అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. ఇంకా చివరిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి.
ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఇంకా చపాతీలు అయితే కాలుస్తున్నామండి. చూడండి చపాతీ రైస్. ఇంకా ఇక్కడ మా అమ్మ అయితే తిక్కుతుంది. ఇంకా నేనైతే కాలుస్తున్నా. చూడండి ఇప్పుడు టేస్ట్ అయితే చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి ఎండు చేప ఎగ్
తర్వాత తిందులే, ఆ చేతిలో పెట్టు. ఓకే, పట్టుకో.
అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.